హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాక్స్లో ఈరోజు మొలకల్చెరువు టమాటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పదకొండవ తేదీ జనవరి నెల మొలకల్చెరు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుక్వాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ రెండు వందల రూపాయల లోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై మూడు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము ఇరవై రెండు కేజీల బాక్సు చెరువు టమోటా మార్కెట్లో మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే చెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకెట్టడం జరిగింది త్రీ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ థర్టీ రూపీస్ టాప్ ప్రైజ్ మల్కల్చేరు టమోటా మార్కెట్ యార్డ్ ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది వరకు అయితే నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది ఓకే ఫ్రెండ్స్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో